Hi viewers, welcome to Aksharam S T V. నేటి వార్తలకు స్వాగతం.
Adoni ప్రజలకు అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా సంక్రాంతి శుభాకాంక్షలు కూడా తెలియజేస్తున్నాము. ఈ పండుగల్ని జాగ్రత్తగా జరుపుకోగలరని చెప్పేసి మా యొక్క విజ్ఞప్తి. నమస్కారం అండి. ముఖ్యంగా మనకు ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం కంప్లీట్ అయిపోతూ నూతన సంవత్సరం రెండు వేల ఇరవై ఆరు మనకి ఎంటర్ కాబోతున్నాము. సో నూతన సంవత్సరం వేడుకల్లో భాగంగా మన యూత్ ఎవరైతే ఉన్నారో వీళ్ళు రోడ్లపైన బైకులతోటి రేసింగ్లు చేయడం, లేదంటే నడి రోడ్లపైన రేసింగులు చేస్తూ ఎక్కడ పడితే అక్కడ కేకులు కట్ చేసి పబ్లిక్కి డిస్టర్బెన్స్ చేయటం, సౌండ్లు చేస్తూ సైలెన్సర్లు తీసేసి బైకుల్ని నడపడం, త్రిబుల్ రైడింగ్ చేయటం, తాగి నడపడం, తర్వాత వీటిని నూతన సంవత్సరాన్ని మనం సందర్భంగా చేసుకొని చట్ట వ్యతిరేకమైనటువంటి కార్యకలాపాలు ఎవరైనా చేసినట్లయితే వాళ్ళపైన చట్టపరమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. సో కాబట్టి దయచేసి అందరూ కూడా నూతన సంవత్సర వేడుకల్ని జాగ్రత్తగా చట్టపరంగా మనం ఎంతైతే పద్ధతులుగా పాటించి చేసుకోవాలో అంత అదే విధంగా మనం చేసుకోవాలి తప్ప మీరు వేరే విధంగా దీన్ని చేద్దామని చెప్పేసి చేసినట్లయితే మీరు బాధ్యులవుతారు. అలాగే యాక్సిడెంట్లు కూడా అయ్యే అవకాశం ఉంటుంది, ప్రాణాలు పోయే అవకాశం ఉంటుంది. కాబట్టి దయచేసి మీరు నూతన సంవత్సర వేడుకలను సందర్భంగా చేసుకొని నేరానికి దగ్గరయ్యే విధంగా దయచేసి చేయొద్దు. అదేవిధంగా మీరు ప్రాణాలకి మీదికి తెచ్చుకోవద్దు అని చెప్పేసి మేము తెలియజేస్తా ఉన్నాం. ఇది మా ఎస్పీ గారి ఆదేశాల మేరకు, డిఎస్పీ గారి ఆదేశాల మేరకు క్లియర్గా చెప్తా ఉన్నాం. దయచేసి మీరు సేఫ్టీ ప్రికాషన్స్ తీసుకోండి, జాగ్రత్తగా వేడుకలు జరపండి. అంతేగాని రేసింగ్స్ కానీ, పేకాటలు కానీ, గంజాయి కానీ, లేదా ఇతరత్ర మన చట్ట వ్యతిరేకమైనటువంటి ఏవైతే పనులు ఉన్నాయో వీటికి దూరంగా ఉంటూ జాగ్రత్తగా చేసుకోవాలని చెప్పేసి మా యొక్క విజ్ఞప్తి.